సాయికి ఇచ్చిపోవాలి దీన్ని.
ఎందుకు
ఇక రాయకు ఎంత మంచి కోడలు దొరికింది. ఇక సేమ్ సాయిను ఈ కోడలు ఒక తీరే ఉంటది. ఇక మా రాధవకు వెనకల కలర్ లేకున్నా సరే తిరుపతి గుండుకు బరకతి లేదన్నట్టు.
ఏడుండు సాయి ఏడుండు.
అమ్మా ఓయ్ శకుంతల, ఏం చేస్తున్నావు అమ్మా సునీత?
అది ఇంట్లో బాత్రూంలో తాళం చెప్తున్నా చెప్తుంది కదా.
స్నానం చేస్తున్నా.
స్నానం చేస్తున్నావా?
నేను లోపల ఉన్నా.
మాకు పేరు లేవు, ఊరు లేవు, మాకు అవ్వలు కానీ లేదు, అయ్య కానీ లేదు, బొడ్డు కోసం ముందర వారే లేదా. దాసి దాసి అంటే ఎవరు వస్తావు మనం?
అంటే మీ పేరు ఏం పేరు అంటారు మరి? ఏం పేరు అంటున్నా?
నాకు అత్తగారింటి కాడ ఓ పేరు వచ్చింది, అవ్వగారింటి కాడ ఓ పేరు వచ్చింది.
అంటారు.
ఏం పేరు చెప్పే?
ఏం పేరు చెప్పే?
అత్తగారింటి కాడ ఓ పేరు, అవ్వగారింటి కాడ ఓ పేరు, పత్రికలు కూడా రెండు పేర్లు పెట్టింది.
అంతేనా? పత్రికలు రెండు పేర్లు పెట్టిరా? చెప్పు. అవ్వగారింటి కాడ చెప్తావు మొదలు, అత్తగారింటి కాడ
అమ్మగారింటి కాడ ఓ పేరు, అవ్వగారింటి కాడ ఓ పేరు.
చెప్పు మునిగే.
ఇగో అత్తగారింటి కన్నా కలియ కలియల కాసు గిలాసుల పొద్దు పొడుగుల పద్మ రాణి అని వచ్చింది.
రాణి. అవ్వగారింటి కన్నా అత్తగారింటి కన్నా?
అత్తగారింటి కాడ.
అత్తగారింటి కాడ వచ్చిందా? అవ్వగారింటి కాడ?
అవ్వగారింటి కన్నా ఆకుతీగ అనంత లక్ష్యం ఆకితకరి బాబోతుడు పిలివే సర్వనమ్మ సక్కరి బొమ్మ వచ్చింది.
నీ పేర్ల మానవాడ,
లైల కొడుకులు చూడు బొమ్మ అనబట్టి.
నీ పేరు అంటే పేరు రబ్బర్ తాగినట్టు తాగుతుంది, బొంబాయి మిఠాయి లెక్క.
కాదు అవ్వ, ఎందుకు పిలిచినావు వాడి పిలుచుడు పాడు వాడా?
నీ పిలిచిన పని వాడు ఎందుకు పిలిచినావంటే ఓ పనుడు పిలుస్తారు, పండితులైన పిలుస్తారే అమ్మా.
ఎందుకవ్వా నువ్వు ఇట్లా చూస్తే నువ్వు ఏం పనో? ఒకలమా ఇద్దరమా ఏడుగురు ఉన్నావు, ఏడుగురు ఉన్నావు, ఏడుగురు పేరు పెట్టి
ఏడుగురు పడవాడు.
ఏడు
పిలిస్తే పేరు పెట్టి పిలవాలి. ఓ దాసిన వాళ్ళకి అందరూ అదే వెనక్కని ఓనే ఇది వెనక్కని ఓనే ఆనే ఇవ్వాలి.
అమ్మా దాసి, ఏం చేసుడు? నేను ఇప్పుడు ఎట్టున్నా తెలుసా?
ఎట్లా ఎట్లా ఎట్లా?
నేను ఇప్పుడు ఎట్టున్నా తెలుసా? నేను ఇప్పుడు ఎట్టున్నా తెలుసా? నేను పింకినీటు.
అగో.
నేను ఇప్పుడు ఎట్టున్నా తెలుసా? నేను ఇప్పుడు పింకినీటు.
పింకినట్టు ఉంటుందా అవ్వా?
కారు కొత్తగా కొనుక్కున్నాడా? ఏది కొత్తగా కొనుక్కున్నాడా?
ఏమో గదే ఏమో పింకినట్టు అంటుంది.
కొత్త
ఇప్పుడు ట్రాక్టర్ కొత్తగా కొనుక్కున్నాడు.
ఇగో కన్నడలోకి ఏం తెలియదు
కన్నడ అదేం తెలుస్తుంది?
కానీ నేను అనేది ఉండే ఎప్పుడెప్పుడు అంటే ఎన్నడో అనేది ఉండే లాక్డౌన్లో ఉంటే ఉండే నాకు,
ఏమైంది
మరి ఇప్పుడేమైంది?
కానీ ఎత్తిపోయింది, మళ్ళీ ఇప్పుడు అయింది.
అయితే
దాసి, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నాను.
గట్లా మరి అవ్వా
అమ్మా ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? పడకడ నాకు ఇప్పుడు నడవ తరం అయితే లేదమ్మా.
ఎవరు మంత్రసానా?
గట్ల మంత్రసాని
మంత్రసాని ఇప్పుడు మళ్ళీ వెంకటపల్లి పోవాలి, మంగళవారం రావాలి.
ఎందుకో ఈయన ఉన్నది చింతల పిల్ల పోషణ దొరకదు.
ఎవరు
పోసావనా? పోసావ ఏడు చేసేది తెలియదు, పానం తీసేది తెలియదు.
ఎవరు
పగ తీసిన పానం తీసిన తీస్తుంది. అమ్మా దాసిలారా, అమ్మా దాసిలారా, నాకు ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా అమ్మలారా.
ఆనందం ఆనందం
ఆనందమాయే అమ్మలారా ఓ దాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఓ దాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఓ దాసిలారా.
అయ్యో ఏమారు వదాకు నేను ఓపలేను అమ్మలారా ఓ దాసిలారా.
ఏమారు వదాకు నేను అవ్వలేను అమ్మలారా ఓ దాసిలారా.
ఏయ్ ఓయ్ ఓపలేను.
ఓపలేను ఓపలేను అమ్మలారా ఓ దాసిలారా.
ఓ ఎంతమంది పిల్లి కొల్లు వస్తురు కానీ,
పిల్లలు ఇటు రమ్మను, ఇటు రమ్మను.
రమ్మరి.
ఎంతమంది వస్తురు కానీ పిల్లి కొల్లు రాలే.
పట్టుకో బామ్మర్ది.
మరి కొంచెం ఇటు జరుగురా, మీరు రంగ బయట.
మీ బామ్మర్ది ఫుల్ బాటిల్ పొడుగు లేదు.
గట్టిగా.
నన్ను ఏముంది? అమ్మగారు
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఓ దాసులారా.
మంచి పట్టుకో, మంచి పట్టుకో,
గట్టిగా గట్టిగా పట్టురా.
కోరెల్లి మల్లన్న, ఎవరాలు రాజన్న, ఎలబట్టి పోచమ్మ, తిరుపతి ఎంకన్న, కొండగట్టు అంజన్న, ఎక్కడనో తండ్రి.
గట్టిగా పట్టు.
ఓ దేవుడా, నాకు చల్లగా కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా నేను చల్లగా వైద్యం అంటే
మంచిగా.
గట్టిగా పట్టురా, గట్టిగా పట్టురా.
మరి నాయనా.
ఏయ్, తల్లి ఆడుతున్నావు.
హర మహాదేవ
మంచిగా మంచిగా పట్టు. ఎటు చూస్తున్నావు? ఇటు చూడకు, అటు చూడు. ఇటు చూడకు,
బామ్మ
మంత్రసాని ఎక్కువ ఎత్తులు అవుతుంది.
ఇటు చూడకు. ఆ పోనీ ఎటు పోవాలి? ఎటు పోవాలి? తలపాండు వాళ్ళగా.
అయ్యో
మంచి పాటు.
కడుపు లోపల పిండమైతేనా, కడుపు లోపల పిండమైతేనా,
ఏ బాగా గుంజకు, బాగా గుంజకు. మంచి పాటు. ఏయ్
గంజల పిల్ల
ఓ లంజ అంటుండు, ఓ లంజ,
నోరు.
ఓ లంజ చేతులు గిచ్చుకో. అమ్మవారి చేతుల్లో చక్కని బిడ్డ పుట్టింది. ఓ రామా.
నా బిడ్డను ఎత్తుకున్నారే అమ్మా. ఏడుగురు దాసళ్ళు ఎనిమిది సైన్యులు ఎయ్యాలి గోళాలు ఎత్తన్నారు. ఎనిమిది సైన్యులు ఎయ్యాలి బిడ్డను ఎత్తుకున్నారయ్యా. నా బిడ్డ ఎంత చక్కగా ఉన్నవాని బిడ్డను ఎత్తుకుని ఎనిమిది సైన్యులు ఎయ్యాలి గోళాలు ఎత్తున్నారు. ఐరాకు శక్తి తక్కలేక చేస్తున్నారు. తల్లికి తల భరత అని చెప్పిస్తున్నారు. తల్లి తలవాయ పెడుతున్నారు, చెవుల్లో దూరం పెడుతున్నారు, పర్లకు దాసలు పెట్టి కళ్ళ కాటుక పెడుతున్నారు. పచ్చి తల్లి పచ్చి బాలందాయి అమ్మవారి శకుంతలదేవి కూకోనున్నది. అమ్మవారి శకుంతలదేవి ఏనాడు అటువంటి బిడ్డను ఎత్తుకొని లలిపాడ జొలపాడ వాడుతున్నది. ఆగో కొల్లు గుడ్డలు పడుతున్నారు అమ్మవారి శకుంతలదేవి ఇంటి ముందటైనా. ఆగో లాలిపాట జోలపాట పాడుతున్నది శకుంతలాదేవి. ఓ తల్లి, ఓ దొరసాని, నీకు చక్కనటువంటి బిడ్డ పుట్టింది. నీ బిడ్డకు ఒక లాలిపాట పాడుకోవు ఆ కన్న తల్లి.
దాసి మీరు వాడతారా?
మా దొడ్డుంటాయి కానీ
పాడరా? అమ్మవారి చూడగా తల్లి చూడు పచ్చి బాలంతరాలు పల్లీల తల్లి లేతగా తల్లికి లేవతనైతలేదే అమ్మా. ఒళ్ళు నొప్పులు వలికమై ఉండంగా తల్లి గర్భం లోపల నా గర్భవాసమందు కొడుకు పుట్టినా, నా గర్భవాసమందు బిడ్డ పుట్టినాని లేచి లేవలేకగా తల్లి బిడ్డ బయటికొచ్చి బిడ్డను చేతుల పట్టిందే అమ్మా. బిడ్డ ముఖము చూస్తుంటేనే అమ్మో పొడిసేటి పొద్దులే మెలిగేటి దియాలే ఉన్న వెన్నీల పూసిన తంగడోల కనబడుతున్నదే అమ్మా. అందుకే అందరూ ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్లకు ప్రసవేదన కావంగా, ఆడవాళ్లకు కానుపు కావంగా, ఆడవాళ్ళకు కానుపు గండమన్నరే. పరమాత్ముడు కన్ను తెరిస్తే జన్మం, పరమాత్ముడు కన్ను మూస్తే మరణం. తొలసూరు కానుపు లోపల తల్లి ప్రాణం పోయేది తెలియదు, బిడ్డ ప్రాణం పోయేది తెలియదు. మరి చక్కదనాల బిడ్డ నాకు పుట్టిందా అని లాలి పాటలు పాడుతున్నది. ఓ రామ రామ. చిరులలికించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు, చీకటి వెరగని పాప కన్నులే మరగని దీపాలు. చిరులలికించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు, చీకటి వెరగని పాప కన్నులే మరగని దీపాలు.
బుడి బుడి నడకల తప్పటడుగులే బాధల ధాన్యాలు, చీకటి వెలుగని పాప కన్నులే మలగని దీపాలు.
రంగులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబ కన్నులే మరగని దీపాలు.
ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డ, ఎండ కష్ట బిడ్డ నువ్వు వెరిగిపోతావా.
బిడ్డ నువ్వు వయసు
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కష్ట బిడ్డ నువ్వు అల్లిపోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి కష్ట బిడ్డ నువ్వు అల్లిపోతావా.
బిడ్డ నువ్వు
జోలాలి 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 మంచి జోలాలి జోలాలి జోలాలి.
అయ్యో చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ
చందమామరావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు దేవే.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే.
చేలో లారి బట్టలు పడతా ఉన్నది, లారి బట్టలు పడతా ఉన్నది, జొలబట్టలు పడతా ఉన్నది.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ, రామ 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 రామ
ఏయ్ అటవెంచకన్న బిడ్డను మొట్ట కూడా వెళ్తున్నా, మంచి పాలు వస్తున్నా, పావురంగా వస్తున్నా, ఉక్కు పాలు వస్తున్నా, ఉక్కు రంగు వస్తున్నా. ఇంత ఇంత కాపాలను పెంచుకుంటా కలియేడు మేడల కాతలు శకుంతల దేవి.
అమ్మవారి శకుంతలదేవి బిడ్డనెత్తుకొని ఇల్లది పాట పాడుతుందమ్మో, జోలపాట పాడుతుంది. ఏడుగురు దాసలు ఎగలేస పడుతున్నారు, కైలాస పడుతున్నారు. అయినా నా ఇక్కడ కథలో ఇట్లా ఉండంగరా, నా ఇక్కడ కథలో ఇట్లా ఉండంగరా. అగో సత్యలోకం ఏలేవాడు రా, సత్యలోకం ఏలుతున్నాడు బ్రహ్మదేవుడైనా. ఆ బ్రహ్మదేవుడు కళ్ళ చూస్తున్నాడు, నా బిడ్డ రాష్ట్రుడు బ్రహ్మదేవుడు, ఇచ్చటోడు ఈశ్వరుడు, కొంటపోయేటోడు యమధర్మ రాజాట. గప్పుడు చూడు బ్రహ్మదేవుడు చూస్తున్నాడు, ఎవరి ప్రాణం కొంట పోవాలి, ఎవరి జీవనం ఆకు చింపేయాలని చూస్తున్నాడు. చూసవరకల్లా చూడు శంకుమైన బట్టవరా, శంకుమైన మహారాజుకు అన్న పడిపోయింది. అవ్వో ఈడికి రుణబంధం వస్తున్నది, ఈడికైనకు భూమి ప్రసాదం పడుతున్నది బ్రహ్మదేవుడు.
ఏ.
సప్తలోకముల బ్రహ్మదేవుడు శంకుపోయిన మహారాజు ఆకు చింపేసిండు. రామరా ఆకు చింపేసే వరకు యమలోకంలో యములు గలవనే యమ ధర్మ రాజు యమ పట్ల పిలిచనా కొడక యమ పట్ల శంకుమైన బట్టల శంకుమైన మా రాజులు పాలెంలో పట్టుకర్రా పొర్రనరే. యములు చూడు యమ పాశాలు పట్టుకున్నారు, శంకుపోయి భర్త వస్తున్నారే. నడల్లో ఉన్న రాజుల కత్తి కడ కత్తి యమ పాశాలు ఎత్తున్నారు. ఓ బలారా. యమ పాశాలు ఎదవర కళ్ళ చూడు, గప్పుడు చూడు, ఆ శంకుమైన మరాలు కగుళ్ళు అవుతున్నాయి, పుగుళ్ళు అవుతున్నాయి, కాళ్ళు లెక్కలు గుంజుతున్నాయి, నరాలు వెకిలిస్తున్నాయి, నాగులు వెకిలిస్తున్నది. ఆ రాజుకు ఊరు వమ్మంటుంది, కాడు వెళ్తూనే ఉన్నది. శంకుమైన మరాలు అగుళ్ళు పుగుళ్ళాయి, ఆగో కళ్ళు గిరగిర తిరుగుతున్నాయి. అదే కత్తిరి వీనికెళ్ళి శంకుమైన మహారాజు భార్య మేడలకైనా రామ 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 జయ రామ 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 జయ రామ. రామ జయ రామ. నా భార్య ఉన్న మేడకైనా రామ జయ రామ. రాజు బయలు ఎల్లినాడే రామ జయ రామ. అయ్యో బయలు ఎల్లినాడు రామ జయ రామ. అయ్యో భగవంతుడా, నడవత వస్తలేదు రాజారాజుకు. అయ్యో రాజుడు మేడల అంటే భార్య ఉన్న మేడకైనా రాజే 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 రాజే. బారవేసే కుంతల రాజే.